Hi bro.
Hi.
మీ పేరు?
కృష్ణ.
సరే, మిమ్మల్ని అందరిని ఒక చిన్న ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా, చెప్తారా?
అడగండి.
సరే, మీ లైఫ్లో అంటే చైల్డ్హుడ్ నుంచి ఇప్పటి వరకు ఎక్కువ ఎవరిని మిస్ అయ్యారు?
మా ఫ్రెండ్ని.
ఏ ఫ్రెండ్?
కార్తీక్ అని.
ఏమైంది?
దూరంలో ఉండేది, ఇక్కడ లేడు వాడు.
ఇక్కడ లేరు అంటే చాలా మిస్ అవుతున్నారు. అంటే బెస్ట్ ఫ్రెండా?
Best friend.
So మీ ఫ్రెండ్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఏం లేదు, కలవాలని ఆలోచిస్తున్నా వాడితో. కలవాలని ఆలోచిస్తున్నా వాడితో.
Hi bro.
Hi.
మీ పేరు?
వెంకట్ సార్.
మీరు?
నా పేరు వెంకీ.
కుమార్.
కుమార్. మీరంతా బెస్ట్ ఫ్రెండ్సా?
ఆఫ్ కోర్స్, we daily తిరుగుతూనే ఉంటాం, పొద్దుంచి పొద్దున్న దాకా.
అవునా? ఎన్ని ఇయర్స్ బాండింగ్ మీరంతా?
5 years.
5 to 6.
అవునా?
5 years దాటింది.
5 ఇయర్స్ దాటింది. మీ ఫ్రెండ్స్లో అంటే వీళ్ళిద్దరిట్లో మీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
బెస్ట్ ఫ్రెండ్స్ ఏం లేదు, కాకపోతే అన్నీ షేర్ చేసుకుంటాం అంతే.
అన్నీ షేర్ చేసుకుంటారు, అమ్మాయిల విషయాల కాంచి అన్నీ.
అన్నీ షేర్ చేసుకుంటాం. అమ్మాయిల విషయాలు మా దాంట్లో ఏం లేవు. Already we are married.
అందరు మ్యారేజ్?
ఎస్.
Married, we are married.
Love లేకపోతే అరేంజ్ మ్యారేజ్?
అదే
Love అంటే నాకు చిన్న మన స్కూల్ డేస్లో ఉంది, స్కూల్ డేస్లో ఉంది
స్కూల్ డేస్లో ఉంటాయి కదా, స్కూల్ డేస్లో ఉంటాయి కదా.
మెమరీస్, స్కూల్ డేస్ మెమరీస్ ఉన్నాయి.
అంటే స్కూల్ డేస్లో ఎవరైనా లవర్ ఉన్నారా?
ఉన్నారు అబ్సల్యూట్లీ. కాకపోతే అది మరీ ఎక్కువ పోలేదు. అది సెవెంత్ క్లాస్లోనే కట్ అయింది. అది సెవెంత్ క్లాస్లోనే కట్ అయింది. తెలుసుగా, సెవెంత్ అంటే చైల్డ్హుడ్.
చైల్డ్హుడ్.
Childhood love story. అది ఎవరికైనా ఉంటుంది కదా, అది ఎవరికైనా ఉంటుంది.
అంటే ప్రపోజ్
మామూలుగా క్యాజువల్గా ఎవరికైనా ఉంటుంది. అది క్యాజువల్గా ఎవరికైనా ఉండేది కాబట్టి అది స్మాల్ సింపుల్ లవ్ స్టోరీ అంతే.
అంటే ప్రపోజ్ చేశారా అమ్మాయికి?
అన్నీ ఇది చేయలేదు.
ఎందుకు?
చేయలేదు ఇక అంతే. ఎందుకంటే సెవెంత్ క్లాస్లో ఎప్పుడు ఎంత ఉంటాం మామూలు అంటే.
అంటే ఉంటది కదా చెప్పాలి అని.
చెప్పాలని ఉండేది కానీ చెప్పలేదు. చెప్పాలని ఉండేది కానీ చెప్పలేదు.
అమ్మాయికి తెలియదు?
అమ్మాయికి తెలుసు.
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 ఈ విషయం మీ ఇంట్లో తెలుసా?
మా ఇంట్లో తెలుసు, అంటే మా వైఫ్ తెలుసు. ఇక మా పేరెంట్స్ అంటే ఆ క్యాజువల్గా అది అంతే.
అవునా? మీకేమైనా లవ్ స్టోరీస్ ఉన్నాయా?
నాకైతే ఏం లేవు.
మీకు? సో మీది అరేంజ్ మ్యారేజ్ కదా?
Arrange marriage.
మీ వైఫ్ అంటే మీకు చాలా ఇష్టమా?
ఇష్టమే.
మీ వైఫ్ గురించి ఒక క్వాలిటీ చెప్పండి, అంటే తను మిమ్మల్ని ఎలా చూసుకుంటుంది?
మంచిగా చూసుకుంటుంది.
బాగా చూసుకుంటుంది.
బాగా చూసుకుంటుంది కాబట్టి ఇప్పుడు ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు అంతే. చాలా మంచిది, చాలా మంచిది అంతే. చాలా మంచిది, చాలా మంచిది.
చాలా మంచిది.
కేరింగ్ బాగుంటుంది.
ఫోన్ చాలా చేస్తాను రోజు.
ఎందుకు
కాదు.
ఎక్కడున్నావు, ఎక్కడున్నావు ఏంటని
డౌట్? అంటే చిన్నప్పుడు లవర్ ఉంది కదా.
అలా ఏం లేదు, కాల్ చేస్తూనే ఉంటుంది.
ఆ విషయం చెప్పు.
ఏ విషయం?
కాలేజీలో నా లవర్స్.
అదే సెవెంత్ క్లాస్లో.
7th క్లాస్లో వస్తారు. So thank you bro.
Okay, thank you.
Hi.
నేను ఒక చిన్న నార్మల్ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్స్ చెప్తారా?
నార్మల్ దానికి ఆన్సర్ చేయం.
బిగ్ ఇస్తారా?
పెద్ద పెద్ద అయితే ఆన్సర్.
సరే, నేను ఇంటెలిజెంట్ క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ ఉందో లేదో చెప్తా. కాకులు ఎప్పుడు అరుస్తాయి, ఎందుకు అరుస్తాయి?
మిమ్మల్ని చూడంగానే కూడా అరుస్తాయి. మిమ్మల్ని చూడంగానే కూడా అరుస్తాయి.
ఎందుకు? నాకు పిండాలు పెట్టడానికి?
మీరు వాళ్ళ ఫ్రెండ్స్గా
నేను వాళ్ళ ఫ్రెండ్. సర్లే, ఎందుకు అరిస్తే చెప్పండి.
పాస్.
పాసా?
దానికి గొంతుంది కాబట్టి అరుసిద్ది.
తెలియని చెప్పారు కానీ ఇంకొక కాకిని చూసినప్పుడు అరుస్తాయి. అదే నేను అనుకున్నాను నన్నే కాకిని చేశారనని.
అదే అదే ఇండైరెక్ట్గా చెప్పా.
సరే, ఒక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఒక అమ్మాయి వచ్చి మ్యారేజ్ చేసుకుంటా అంటది, ఇంకొక అమ్మాయి వచ్చి లవ్ చేస్తా అంటది. ఎవరిని సెలెక్ట్ చేసుకుంటా దాంట్లో?
మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి.
అసలు
అన్న అన్న ఏదో అంటుండే ఒకసారి.
మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటా.
మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిని.
మరి మిగతా అమ్మాయిని?
మిగతా అమ్మాయి లవ్ కొన్ని రోజులు అనుకుంటుంది, తర్వాత ఉండదు. అమ్మాయి లవ్ కొన్ని రోజులు అనుకుంటుంది.
సో మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటారు.
అంతే
అంటే మీకు మ్యారేజ్ అయింది ఇప్పుడు?
అయింది.
మరి ఇంట్లో ఇప్పుడు మ్యారేజ్ చేసుకుంటా అంటే?
నేను మ్యారేజ్ కాకపోతే నువ్వు చెప్పేసి అనుకున్నా నేను.
సో మీ ఇద్దరికి లవ్ స్టోరీ ఉంది ఏదన్నా?
మా ఇద్దరికి లేదు, ఇద్దరిద్దరు అమ్మాయిలు అమ్మాయిలు
లేదు లేదు,
ఇద్దరిద్దరు అంటే ఉంటారు కదా.
మా ఇద్దరికి లేదు.
ఇప్పుడే క్రియేట్ అయింది జస్ట్ నో.
ఎవరితో
మిగతా అంటాడుగా.
నీతోనే ఇక,
అనుకున్నా నాతోనే అని అంటారు అనుకున్నా, అనుకున్నా నాతోనే అని అంటారు అనుకున్నా.
నీతోనే ఇక.